అందరికీ మరణాత మరణాత మహిమస్వరం కార్యక్రమంను వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభు నామములో శుభములు కలుగును గాక. ప్రతిరోజు ఇదే సమయమునకు ఈ కార్యక్రమమును వీక్షించి దైవాశీర్వాదములు పొందండి. ఇప్పుడు పాస్టర్ సామ్యూల్ సుందర్ రెడ్డి గారు దేవుని వాక్య వర్తమానమును అందిస్తారు. శ్రద్ధగా ఆలకించండి.
దేవునికి స్తోత్రం. అందరికీ మరణాత. దేవుడు మనకిచ్చిన ఈ ప్రాముఖ్యమైన సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. ముందుగా దేవుని వాక్యాన్ని చదువుకుందాము. మార్కు సువార్త 14వ అధ్యాయము 72వ వచనం చదువుకుందాము. మార్కు సువార్త 14వ అధ్యాయము 72వ వచనం. కోడి రెండు మారులు కూయక మునుపు నీవు నన్ను ఎరుగనని ముమ్మారు చెప్పెదవని యేసు తనతో చెప్పిన మాట పేతురు జ్ఞాపకము చేసుకుని తలపోయుచూ ఏడ్చెను. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహిమగల దేవ, ప్రేమ స్వరూపి, దయగల యేసు క్రీస్తు ప్రభువా, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకొనుచున్నాం. ప్రాముఖ్యమైన సమయంలో ప్రభువా నీ మాటలు వినడానికి తండ్రి ఆశపడుచు ఉన్నాము. ఆశపడే ప్రాణమును తృప్తిపరచువాడు నీవు మాత్రమే కనుక కొద్ది నిమిషములు మీరు మాతో మాట్లాడండి ప్రభువ. నీ బలమైనటువంటి మాటలను తండ్రి మాకు వినిపించమని, నీ బిడ్డలకు కావలసిన వర్తమానమును అందించమని వాక్యమయ్యున్న యేసు నామములో అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవనామమున మీ ఎల్లరకు శుభములు కలుగునుగాక, ఆమేన్. మరి దేవుని వాక్యాన్ని వినడానికి సిద్ధపడుతున్నటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మన జీవితాల్లో ఎన్నో అద్భుత ఆశ్చర్య కార్యాలు జరిగిస్తూ ఉన్నాడు, ఎన్నో మహిమ కార్యాలు జరిగిస్తూ ఉన్నాడు. రోజు మనకు ఒక క్రొత్త విషయాన్ని దేవుడు బయలుపరుస్తూ ఉన్నాడు. చాలా సంతోషం. మరి దేవుని మహాకృపను బట్టి ఈ మరణాత మహిమ స్వరం అనేటటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమము చాలా అద్భుతమైనటువంటి రీతిలో ముందుకు కొనసాగడానికి దేవుడు ఎంతో కృప చూపించాడు. అంత మాత్రమే కాదు, ఈ కార్యక్రమం ద్వారా మీరు అందరూ కూడా మేలు పొందుకుంటున్నారు అని మరి మాకు ఫోన్ చేసి చెప్తూ ఉన్నారు. చాలా సంతోషం. ఎందుకంటే దేవుడు చేసినటువంటి కార్యాలను మనం జ్ఞాపకం చేసుకుంటూ వాటిని సాక్ష్యాలుగా మనం చెప్పవలసిన వారమై ఉన్నాం. అది దేవుని నామానికి మహిమ, మనందరికీ మరింత ఆశీర్వాదమని మీకు తెలియజేస్తూ ఉన్నాను. అంటే దేవుని యొక్క గొప్పతనము కావచ్చు, దేవుని యొక్క కార్యాలను కావచ్చు, మనం పంచుకోవాలి. ఎందుకంటే కనుక అలా చేయడం వల్ల మనం అందరము కూడా సువార్తలో పాలిభాగస్తులు అవుతాం. ప్రభు చేసినటువంటి మహిమ కార్యాలు ఇతరులకు చెబుతూ ఉంటే వారికి కూడా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క గొప్పతనము, ఆయన యొక్క ప్రేమ, ఆయన జరిగించేటటువంటి కార్యాలు ఏ విధముగా ఉంటాయో వారికి కూడా అర్థమవుతాయి. ప్రతి ఒక్కరికి కూడా మనం అర్థమయ్యేలా మనము చెప్పవలసిన వారమై ఉన్నాం.
ఇతరులను కించపరిచే వారంగా మనం ఎప్పుడు ఉండకూడదండి. మన నోటి మాటలు ఎలాగ ఉండాలంటే ఇతరులను వారిని మరి ఆదరించే విధముగా ఉండాలి మన మాటలు, వారిని చైతన్యవంతం చేసే విధముగా మన మాటలు ఉండాలి. అదే తప్ప వారిని కించపరిచే విధముగా మన మాటలు ఉండకూడదని మరి దేవుని సేవకునిగా తెలియజేస్తూ ఉన్నాను. ఏదేమైనప్పటికీ మరి కార్యక్రమము ద్వారా అనేక మంది మేళ్ళు పొందుకుంటున్నారు, చాలా సంతోషం. మరి దేవుని కృపలో ఈరోజు శ్రమకాల ధ్యానాల్లో భాగముగా ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మీకు తెలియచేయాలని ఆశపడుతూ ఉన్నాను. చదివినటువంటి వాక్య భాగంలో మనం చూసినట్లయితే కనుక మరి పేతురు గారు చెబుతున్నటువంటి విషయము, 3 సార్లు తెలియదు అని పేతురు బొంకినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మన అంశం కూడా 3 సార్లు తెలియదు, 2 సార్లు కోడి కూత. మరొక పర్యాయం చెప్తూ ఉన్నాను, 3 సార్లు తెలియదు, 2 సార్లు కోడి కూత. ఈ మాట ఎలా వచ్చిందో మీ అందరికీ తెలుసు, కానీ జ్ఞాపకం చేస్తాను, చాలా జాగ్రత్తగా వినాలి. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిలువ యజ్ఞయాగానికి మరి దగ్గరగా ఉన్నటువంటి రోజులలో యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులతో మాట్లాడుతూ ఆయన అంటాడు కదా, ఇదిగో గొర్రెల కాపరిని కొడతారు, గొర్రెలన్నీ చెదిరిపోతాయి. అలాగే మరి మన విషయంలో కూడా జరగబోతూ ఉంది. నేను సిలువకు అప్పగించబడతాను, ఆ సమయంలో మీరందరూ కూడా అభ్యంతరపడతారు అని ఆయన చెప్పినటువంటి మాట మనము జ్ఞాపకం చేసుకుంటే గనక మార్కు సువార్త 14వ అధ్యాయము 26వ వచనాన్ని చదువుదాం ఒకసారి. 26 నుంచి 31 వరకు కూడా ఈ మాటలు మనకు కనబడుతున్నాయి. అంతట వారు కీర్తన పాడి ఒలీవల కొండకు వెళ్ళిరి. అప్పుడు యేసు వారిని చూచి, మీరందరూ అభ్యంతరపడుదురు, గొర్రెల కాపరిని కొట్టెదను, గొర్రెలు చెదరిపోవును అని రాయబడి ఉన్నది కదా లేఖనము. అయితే నేను లేచిన తరువాత మీకంటే ముందుగా గలిలయలోనికి వెళ్ళెదను. అందుకు పేతురు అంటున్నాడు కదా, అందరూ అభ్యంతరపడినను నేను అభ్యంతరపడనని ఆయనతో చెప్పగా. గమనించాలి, పేతురు యొక్క క్యారెక్టర్ ఎలాంటిది అంటే కనుక ఒక ఉన్నతమైనటువంటి క్యారెక్టర్. ప్రభు ఏది మాట్లాడినా కానీ వెంటనే దాంట్లో ఇన్వాల్వ్ అయ్యేటటువంటి క్యారెక్టర్. అంటే 12 మంది శిష్యులలో పేతురు యొక్క పాత్ర ప్రధానమైనటువంటి పాత్ర, చాలా అద్భుతమైనటువంటి పాత్ర అనే విషయాన్ని కూడా మరి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయనకు 12 మంది శిష్యులు ఉన్నారు. ఆ 12 మంది శిష్యులలో ముగ్గురు ప్రధానమైనటువంటి శిష్యులుగా, ఆంతరంగిక శిష్యులుగా పిలువబడ్డారు. ఆ ముగ్గురు ఎవరు అంటే గనక పేతురు, యోహాను, యాకోబు. ప్రభువుకి దగ్గరగా ఉన్నటువంటి శిష్యులుగా కనబడుతూ ఉన్నారు. వీరిని మనం ప్రత్యేకపరిచినటువంటి శిష్యులుగా మనం చూడవచ్చు. ఎందుకు అంటే కనుక యేసుక్రీస్తు ప్రభువు రూపాంతర కొండ మీదకి వెళ్ళినప్పుడు, రూపాంతర అనుభవంలోనికి వెళ్ళినప్పుడు మరి ఈ ముగ్గురు ఆయన కూడా వెళ్ళినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, గెత్సెమనేటటువంటి తోటలో, ఒలీవల కొండ దగ్గర ఉన్నటువంటి గెత్సెమనే తోటలో మరి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ ముగ్గురిని కూడా కొంచెం ముందుకు తీసుకువెళ్ళినట్టుగా మనం చూస్తూ ఉన్నాం.
అందుకనే వీరిని ఏమన్నారంటే ఆంతరంగిక శిష్యులు అని పిలవబడ్డారు వీళ్ళు. ఇక్కడ మరి వారిలో పేతురు యొక్క స్థాయి ఏంటంటే గనక ఇంకను హై పొజిషన్గా కనబడుతూ ఉన్నాడు పేతురు. అలాంటి పేతురు వెంటనే జోక్యం చేసుకుంటూ ప్రభు అంటున్నాడు, మీరు నా విషయమే అభ్యంతర పడతారు, ఈ రాత్రి మీరు నా విషయమే అభ్యంతర పడతారని చెప్పి ఆయన చెబుతూ ఉంటే పేతురు వెంటనే, ప్రభువా ఎవరు అభ్యంతర పడినా అభ్యంతర పడకపోయినా నేనైతే మట్టుకు ప్రభువా అభ్యంతర పడను అని చెప్తూ ఉన్నాడు. చాలా సందర్భాల్లో పేతురు ముందుగా మాట్లాడుతూ ఉంటాడు. ఒక సందర్భంలో అంటాడు కదా, యేసయ్యా మేము అన్నీ విడిచిపెట్టి వచ్చాం కదా, మాకేంటయ్యా లాభం అని అడిగాడు. చాలా ఇలాగా ముందుగా మరి శిష్యులందరి తరపున పెద్దగా ఉండి మాట్లాడేటటువంటి పెద్దన్న ఎవరు అంటే పేతురు అన్న. ఎందుకంటే వయసులో కూడా పేతురు పెద్దోడే. దేవుని మహిమ కలుగునుగాక. కాబట్టి తొందరగా మాట్లాడతాడు స్పీడ్ మీద, ఏ విషయమైనా కానీ మరి చాలా స్పీడ్ మీద స్పందించేటటువంటి స్వభావము పేతురులో ఉంది. అందుకనే కదా పేతురుని దేవుడు ప్రత్యేకపరచుకున్నాడు. పరలోకపు తాళపు చెవిని ఇచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దాన్నే విప్పాడు. ఎప్పుడు అంటే కనుక పెంతుకోస్తు దినము రోజున ఆ పరలోకపు తాళపు చెవిని ఓపెన్ చేశాడు, ఆ వరాన్ని పొందుకున్నాడండి. అందుకనే భాషలు మాట్లాడుతూ ఉంటే పరిశుద్ధాత్మ దేవుని అగ్ని అభిషేకముతో పేతురు నింపబడి మాట్లాడినటువంటి ఆ మాటలకు 3000 మంది ఒకేసారి బాప్తిసం పొందుకున్నారు. 3000 మంది ఒకేసారి రక్షింపబడ్డారు. తర్వాత మరలా మాట్లాడుతూ ఉంటే 5000 మంది, తర్వాత 8000 మంది, ఇలా అనేక మంది ప్రభు రాజ్యములోనికి చేరినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, కేఫా అనబడదు నువ్వు అనగా రాయి, నీ రాయి మీద నీ బండ మీద నా సంఘాన్ని కడతాను అని ప్రభు తెలియజేసినటువంటి మాట కూడా ఉంది. అలా బలమైనటువంటి వాగ్దానాన్ని అందుకున్నటువంటి వ్యక్తే ఈ పేతురు, అపోస్తులైనటువంటి పేతురు. అపారమైన పరిచర్య చేశాడు. అపారమైన పరిచర్య, అద్భుతమైనటువంటి రెండు పత్రికలు కూడా మనకు కనబడుతూ ఉన్నాయి పరిశుద్ధ గ్రంథములో. పేతురు మొదటి పత్రిక, రెండో పత్రిక, చాలా అద్భుతమైన విషయాలు ఆ పత్రికల్లో మరి పేతురు గారి ద్వారా దేవుడు రాయించాడండి. చాలా అద్భుతమైనటువంటి పరిచర్య. చదువుకున్నారా వీళ్ళు ఏమన్నా అంటే చదువుకోలే, అజ్ఞానులు, చేపలు పట్టుకునేటటువంటి వారే. ప్రభు పిలిచారంతే వచ్చేసారు పనికి. మనుషులు పట్టే జాలరుగా చేస్తారన్నాడు, పట్టించాడు దేవుడు మనుషులు పట్టే జాలరులుగా. ఎంత గొప్ప ధన్యత వీరు అందుకున్నారు. మరి అలాంటి పేతురు జీవితంలో ఒక సంఘటన, 3 సార్లు తెలియదని చెబుతున్నటువంటి ఒక అంశాన్ని ఈరోజు మనం ధ్యానిస్తున్నాం. ప్రభు అంటున్నాడు కదా, మరి గొర్రెల కాపరులను కొడితే గొర్రెలన్నీ కూడా చెదిరిపోవును, అలాగే జరుగుతుంది. నా విషయం మీరు అభ్యంతర పడతారంటే పేతురు, అందుకు నేను అభ్యంతరపడను ప్రభు, అందరూ అభ్యంతర పడినను నేనైతే మటుకు అభ్యంతరపడను ఆయనతో చెప్పగా, యేసు అప్పుడు అంటున్న మాట అతన్ని చూచి, నేడు రాత్రి నేడు ఈ రాత్రి కోడి 2 మార్లు కూయక మునిపే నీవు నన్ను ఎరుగనని ముమ్మారు చెప్పెదవని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. అతడు మరీ ఖండితముగా, నేను నీతో కూడా చావనైనా చస్తాను, కానీ నిన్నెరుగనని నేను మాట చెప్పను ప్రభువా అంటున్నాడు. చూడండి ఎంత బాగా చెప్తున్నాడు. నేను నీతో కూడా చావలసి వచ్చినను నిన్ను ఎరుగనని చెప్పనే చెప్పను అని మరి చాలా ఖండితంగా చెప్పేశాడండి. చావైనా చచ్చిపోతాను కానీ నువ్వు తెలియదని ఎందుకు చెప్తానయ్యా, అస్సలు చెప్పను. ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎన్ని అవరోధాలు వచ్చినా అస్సలు నేను దేన్ని పట్టించుకోను. చావైనా నేను అంగీకరిస్తాను కానీ నువ్వు తెలియదని మట్టుకు నేను చెప్పనయ్యా అని పేతురు చెప్పాడు. కానీ ప్రభు అంటున్నాడు కదా, ఇదిగో ఈ రాత్రి నువ్వు 3 సార్లు చెప్తావు నేను తెలియదని, అప్పుడు 2 సార్లు కోడికి వస్తుంది అని ప్రభు చెప్పాడు. ఆ గడియ వచ్చిందండి. యేసుక్రీస్తు ప్రభు వారు ఒలీవల వనబడి ఆ యొక్క కొండ దగ్గరికి వెళ్ళడం, అక్కడి నుంచి గెత్సెమనేటువంటి తోటకు వెళ్ళడం, అక్కడ మరి ఆ రాత్రి మరి ప్రార్థన చేసినట్టుగా కూడా మనం చూస్తూ ఉన్నాం. అది అయిపోయిన తర్వాత ఇస్కరియోతు యూదా మరి ఆ సైన్యాన్ని తీసుకుని, అనగా రోమా ప్రభుత్వం యొక్క సైన్యాన్ని తీసుకుని మరి ఆయన బంధించడానికి, ఆయన్ని పట్టుకోవడానికి వచ్చేస్తూ ఉన్నాడు. ఇస్కరియోతు యూదా వచ్చి దొంగ ముద్దు పెట్టి యేసుక్రీస్తు ప్రభు వారికి మొత్తం మీద ఆయన అప్పగించేశాడు. ఆయన అప్పగించారు, ఆయన తీసుకువెళ్ళిపోయారు యేసుక్రీస్తు ప్రభు వారిని. ఆ రాత్రంతా కూడా దాదాపుగా 6 కోట్లు తిప్పినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ 6 కోట్లు కూడా తిరిగిన తరువాత మరి ఆయనకి మరి ఇక శిలువ మరణం వేసేయాలి, ఏదో రకంగా ఆయన చంపేయాలి అనేటటువంటి ఒక నినాదము కూడా అక్కడ యూదులే చేశారు. చంపేయమని వాళ్ళు అరుస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారిని తీసుకువెళ్ళిన తర్వాత ఆ రాత్రి పేతురు కూడా వెనకాల వెళ్ళాడండి. పేతురు కూడా వెనకాల వెళ్ళాడు. ప్రభువుని గది లోపలికి తీసుకువెళ్ళారు, విచారణ చేస్తున్నారు. ఈ లోపు బయట పేతురు గారు మంట కాసుకుంటూ ఉన్నాడు, చలి కాసుకుంటూ ఉన్నాడు. అంటే ఏం జరుగుతుందో లోపల అని టెన్షన్ వాతావరణం, అందరూ బయట ఉన్నారు. పేతురు మరి అందరితో కలిసి ఆ మంట కాగుతూ ఉన్నాడు. ఆ సమయంలోనండి ఏం జరుగుతుంది అంటే కనుక మార్కు సువార్త 14వ అధ్యాయము 66 నుంచి 72 వచనాల్లో ఉన్నటువంటి మాట నేను చదువుతూ ఉన్నాను, జాగ్రత్తగా వినండి. పనికత్తె ఒకటి వచ్చి చలికాచుకుంటున్న పేతురుని చూచి, నీవును నజరేయుడగు యేసుతో కూడా ఉండువాడవు కావా అని అడుగుతా ఉంది. నిన్ను నేను ఆ నజరేయుడని యేసుతో చూచాను, నువ్వు అతనితో ఉన్నావు కదా, అతనితో తిరిగావు కదా అని అడిగితే అప్పుడు పేతురు అంటున్నాడు కదా, ఆయన ఎవడో నేను ఎరుగను, ఆయన నాకు తెలీదు, నీవు చెప్పినది నాకు బోధపడలేదు, నేను ఆయన అసలు చూడలేదు, అతడు నేను నాకు తెలియదు అని చెప్పేస్తున్నాడు. మరి పేతురు అంతకుముందేం మాట్లాడాడు?
నేను అస్సలు ఏం జరిగినా కానీ, చావు వచ్చినా కానీ, నన్ను ఎవరైనా చంపేస్తానన్నా కానీ, చావనైనా చస్తాను కానీ నువ్వు తెలియదని నేను చెప్పను ప్రభు అన్న పేతురు ఇక్కడ ఏమంటున్నాడు తెలుసా? ఆయన ఎవరో నాకు తెలియదు అని చెప్పాడు. ఆ తర్వాత ఆయన అలా చెప్పిన వెంటనే, పేతురు అలా చెప్పిన వెంటనే కోడి కూసింది. తర్వాత మరలా ఆ పనికత్త కొంత సమయం అయిన తర్వాత మరలా అతని దగ్గరికి వచ్చి, వీడు వారిలో ఒకడని దగ్గర నిలిచిన వారితో మరలా చెప్పసాగాను. ఈసారి పేతురుతో మాట్లాడకుండా పక్కన ఉన్నటువంటి వారితో అంటుంది కదా, ఇదిగో ఈడు యేసు ప్రభుతో ఉన్నవాడుగా నాకు తెలుసు అని చెప్పేసి అంటూ ఉంటే మరలా పేతురు అంటున్నాడు కదా, నేను కాను, ఎవరిని చూసి నువ్వు ఎవరు అనుకుంటున్నావు అని మరలా రెండవసారి మరలా బొంకాడు. తర్వాత కొంతసేపటికి అక్కడ ఉన్నటువంటి వారిలో ఒక ఆయన వచ్చి, నిజముగా నీవు గలిలీయుడులో ఒకడువు కావా? నీవు గలిలీయుడు కాదా? నిజముగా నీవు వారిలో ఒకడవు కాదా? శిష్యులలో ఒకడవు కాదా అని చెప్పేసి అడుగుతా ఉంటే పేతురు ఏం చేస్తాడంటే ఇక్కడ లేచి, నేను కాదు, నాకు తెలియదు, ఒట్టు అని శపించుకుంటూ ఒట్టు పెట్టుకుంటూ ఆయన ముందుకు వెళ్ళిపోతున్నాడు. నాకు తెలియదు, నిజంగా తెలియదు అని చెప్పేసి మొత్తానికి మరి ముమ్మారు బొంకాడు. తర్వాత వెంటనే కోడి కూసింది. అనగా 3 సార్లు పేతురు తెలియదని చెప్పాడు, 2 సార్లు కోడి కూసింది. చూసారా ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి ఏర్పడిందో. నాకు తెలీదు అన్నాడు. ఆయనతో ఉన్నటువంటి అనుభవం పేతురు. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క కార్యాలు కన్నులారా చూశాడు. మరి నాకు ప్రభు తెలీదు, ఆయన ఎవరో నాకు తెలియదని ఆయన మరి ఆ మాట ఒక్కసారి కాదండి, ఏకంగా 3 సార్లు పలికినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. ఈ పేతురుని మనం పరిశీలన చేస్తే యేసుక్రీస్తు ప్రభు వారిని బంధించడానికి వచ్చినటువంటి ఆ యొక్క సైనికులలో వస్తూ ఉంటే ఆ బంధించడానికి వచ్చినటువంటి సైనికుల్లో ఒక ఆయన చెవు కూడా నరికేశాడండి ఏకంగా పేతురు. అంత పట్టుదల కలిగినటువంటి వ్యక్తి, ప్రభు కొరకు ఏదైనా చేయాలని ఆశ కలిగినటువంటి వ్యక్తి. మరి అలాంటి ఆశతోనే ప్రభువుని బంధిస్తారా అని చెప్పేసి కోపం వచ్చింది. తన వరలో ఉన్నటువంటి కత్తి తీసి చెవు తెగ నరికినట్టుగా చూస్తున్నాడు. మల్లుకొనేటటువంటి వ్యక్తిని మరి ఆ యొక్క చెవిని నరికేస్తే మరలా యేసుప్రభు ఆ చెవి తెగిపడినటువంటి ఆ చెవిని మరి అతికించటం మనం చూస్తూ ఉన్నాం. ఈసారి గమనిస్తే కనుక యోహాను సువార్త 18:25 ఈ మాట మనకు కనబడుతుంది. సీమోను పేతురు నిలవబడి చలికాచుకొనుచుండగా వారు అతని చూచి, నీవు ఆయన శిష్యులలో ఒకడవు కావా అని చెప్పగా అతడు నేను కాను, ఎరుగను అతనిని అని చెప్తూ ఉన్నాడు. ఎందుకు అలా అడిగింది ఎవరంటే కనుక ఈ చెవి ఎవరిదైతే నరికేశాడో ఆ బంధువే ఆ రాత్రి అక్కడ ఉన్నాడో పేతురును చూశాడు. అడిగితే నేను కాదని చెప్పి ఒట్టు పెట్టుకుంటున్నాడండి. ఈలోపు కోడి కూసింది. ప్రభు చెప్పినటువంటి ఆ మాట జ్ఞాపకం వచ్చినట్టుగా కనబడుతూ ఉంది. గమనించాలి, ఒట్టు అనేటటువంటి మాట పరిశుద్ధ గ్రంథంలో మరి రాయబడింది. మరి ఒట్టు గురించి బైబిల్ ఏం చెబుతూ ఉంది? ఈయన అంటాడు కదా, ఒట్టు నాకు నిజంగా తెలియదు అని చెప్తూ ఉన్నాడు. ఒకసారి ఆ మాట చూద్దాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 34వ వచనము, 5:34, నేను మీతో చెప్పినదేమనగా ఎంత మాత్రమును ఒట్టు పెట్టుకొనవద్దు, ఆకాశము తోడ అనవద్దు, అది దేవుని సింహాసనము, భూమి తోడనవద్దు, అది ఆయన పాదపీఠము, యెరూషలేము తోడనవద్దు, అది మహారాజ పట్టణము. అనగా ఒట్టు పెట్టుకోవద్దు. అవునంటే అవును, కాదంటే కాదు. అదే మన యొక్క నినాదముగా ముందుకు వెళ్ళాలి. కానీ పేతురు ఏం చేస్తాడంటే ఒట్టు అని చెప్తూ ఉన్నాడు. ఈ మాటలన్నీ కూడా మరి కొండ మీద ప్రసంగంలో దేవుడు చెప్పేశాడు ఆల్రెడీ. మరి ఆ మాటలు ఫాలో అవ్వాలా? అన్ని విడిచిపెట్టేశాడు. మొత్తానికి నాకు తెలీదు అని చెప్తూ ఉన్నాడు. ఇలా మాట్లాడుతూ ఉంటే పేతురు అనే ఈ శిష్యుడు, మరి ఈయన కేటగిరీ వేరని మనం మాట్లాడుకున్నాం. కానీ ఎప్పుడైతే నాకు తెలియదు నాకు తెలియదు 3 సార్లు అన్నాడు, 2 సార్లు కోడి కూసింది. అలా కోడి కూసిన వెంటనే గదిలో ఉన్న యేసుక్రీస్తు ప్రభు వారు ఏ పేతురు వంక చూస్తూ ఉన్నాడు. ఈ సందర్భం కూడా రాశారు. లూకా సువార్త 22వ అధ్యాయము 60, 61, 62 వచనాలు మనం గమనిస్తే కనుక, అప్పుడు ప్రభువు తిరిగి పేతురు వైపు చూచెను గనుక పేతురు, నేడు కోడి కూయక మునుపు నీవు ముమ్మారు నన్ను ఎరుగునందు అని ప్రభువు తనతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకుని వెలుపలకు పోయి సంతాపపడి ఏడ్చెను. ప్రభు చూశాడు వెంటనే, కోడి కూసిన వెంటనే ప్రభు చూసిన వెంటనే పేతురు కూడా ప్రభువుని చూశాడు, తేరి చూశారు. ఈలోపు జ్ఞాపకం వచ్చింది, అవును కదా, నేను ఇలాగ అన్నాను కదా, అయ్యో ఇప్పుడు నేను ఎలా మాట్లాడానేంటి అని పేతురండి చాలా బాధపడ్డాడు. పశ్చాత్తాపడినట్టుగా ఇక్కడ రాయబడింది. సంతాపడి ఏడ్చాడు, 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 చాలా బాధపడ్డాడండి. పశ్చాత్తాపంతో కూడినటువంటి ఏడుపు అక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరి ఎందుకు పేతురు తెలియదని అనవలసి వచ్చింది? కారణం ఏమిటంటే అక్కడ ఒక భయము చోటు చేసుకుంది. కేవలం భయమే, భయపడ్డాడు పేతురు. బలహీనత చోటు చేసుకుంది. ఆ బలహీనత భయము ఏమిటంటే యూదులైనటువంటి వారు మరి యేసుక్రీస్తు ప్రభు వారిని శిక్షించినట్టుగా నిజంగా ఆయన శిష్యులుగా ఉంటే మరి మనం ఒప్పుకుంటే కనుక ఖచ్చితంగా మనకు కూడా మరి అటువంటి శిక్ష విధిస్తారనేటువంటి ఒక భయము అక్కడ చోటు చేసుకుంది. ఆ భయమే ప్రాణ భయము. అవును, నరుడు మరణ భయముతో ఉన్నాడు. నరుడు మరణము అంటే చాలా భయము. మనందరికీ కూడా మరణం అంటే చాలా భయం, చావు అంటే చాలా మందికి భయమే. చనిపోయేటటువంటి ముసలమ్మ కూడా అంటది కదా, బాబు నన్ను పలానా హాస్పిటల్ తీసుకెళ్ళండి, నాకు ఇంకా బతకాలి ఉందని చెప్తూ ఉంటుంది. గమనించాలి, పెద్దవాళ్ళందరూ కూడా అలాగే అంటూ ఉంటారు. అంటే ఇంకా బ్రతకాలి అంటే చావు అంటే భయం అన్నమాట. మరణ భయం ఉంది అక్కడ. పేతురు గారిలో కూడా ఏముందంటే మరణ భయము ఉంది, మరణ భయము ఆవరించేసింది. కాబట్టి ప్రభు నాకు తెలియదు, ఆయన నాకు తెలియదు అనేటటువంటి మాట ముమ్మారు పలికేశాడు. ఆల్రెడీ ప్రభు ముందే చెప్పాడు ఆ మాట. కానీ ప్రభువు కోసం నిలబడలేదండి ఆ సమయంలో. గమనించాలి, పరిశుద్ధ గ్రంథములో మరి ఈ విషయం గురించి యేసు ప్రభు చెప్పినటువంటి సందర్భం మత్తయి సువార్త 10వ అధ్యాయము 32, 33 వచనం మనం చూస్తే, మనుష్యుల ఎదుట నన్ను ఒప్పుకొనువాడెవడో పరలోకమందున నా తండ్రి ఎదుట నేనును వానిని ఒప్పుకొందును. మనుష్యుల ఎదుట నన్ను ఎవడు నన్ను ఎరుగుననునో వానిని పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేనును ఎరుగునందును. చాలా క్లియర్గా చెప్పేశాడు యేసు ప్రభు. ఎవరైతే నన్ను ఈ భూమి మీద ఒప్పుకుంటారో ఏమని, యేసు క్రీస్తు ప్రభు వారిని మరి ఆయనే మనకు రక్షకుడుగా ఉన్నాడని, ఆయన దైవ కుమారుడని మనం ఒప్పుకోవలసిన వారమై ఉన్నాము. యేసు నామమున ప్రతి మోకాలు వంగవలసిన ఉన్నది. మరి ఇది ఎవరైతే ఒప్పుకుంటారో, ఆయన దేవుడని ఎవరైతే విశ్వసిస్తారో, ఆయన మన కోసం ఈ లోకానికి వచ్చాడని, ఆయన మన కోసము యాగమయ్యాడని, మన కోసము యజ్ఞమయ్యాడని, మన కోసము సిలువలో బలి అయ్యాడని ఎవరైతే ఒప్పుకుంటారో, ఎవరైతే నమ్ముతారో, ఎవరైతే విశ్వసిస్తారో, ఈ భూలోకములో అందరి ఎదుట ఒప్పుకుంటారో, పరలోకములో నేను కూడా నా తండ్రి ఎదుట ఒప్పుకుంటాను. ఎవరైతే తెలియదంటారో నేను కూడా తెలియదంటానని చెప్పి డైరెక్ట్గా స్టేట్మెంట్ ఇచ్చాడండి యేసుప్రభు. మరి ఇక్కడ పేతురు గారు అంటున్నారు కదా, ఆయన ఎవరో నాకు తెలియదు అంటున్నారు. కానీ అలా అన్నప్పటికీ కూడా గమనించాలి, తర్వాత పేతురు గారు చేసిన పరిచర్య మామూలుగా లేదండి. ఎందుకు ఎలాగ అనవలసి వచ్చిందంటే, ఒక మరణ భయం అనే దాన్ని మరి అక్కడ చోటు చేసుకుంది. మరణ భయం గురించే, మరణం అంటే భయపడే పేతురు అలాగన్నాడు. కానీ గమనించండి, ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు మరణించి తిరిగి లేచారో పేతురు పరిచర్య మారిపోయింది. అద్భుతమైనటువంటి పరిచర్య, మామూలు పరిచర్య కాదండి అది. చావు కూడా మరి ఎదురు నిలబడ్డారు వారు. వారు చేసినటువంటి పరిచర్య మామూలు పరిచర్య కాదు. నిజంగా మనం చేసినటువంటి పరిచర్య చాలా చిన్నది. వాళ్ళు చేసిన పరిచర్య అద్భుతమైనటువంటి పరిచర్య, అమూల్యమైనటువంటి పరిచర్య. పేతురు గారిని తిరగ సిలువ వేశారు, పేతురు గారిని ఎంతో ఇబ్బంది పెట్టారు. అయినప్పటికీ దేన్ని లెక్క చేయలేదు. ఆయన దేవుని సేవలో బలముగా వాడబడ్డాడు. బహుబలముగా వాడబడినటువంటి గొప్ప దైవజనుడైన పేతురు గారు. ఆయన నడుస్తూ ఉంటే ఆయన నీడ రోగుల మీద పడితే ఆ రోగులైనటువంటి వారు లేచి కూర్చునేవారంట. రోగులు తీసుకొచ్చి ఆయన వెళ్ళేటటువంటి మార్గంలో పడుకోబెట్టేసేవారు. అప్పుడు పేతురు గారు నడుచుకుంటూ వెళ్తే ఆయన నీడ వారి మీద పడితే వారు స్వస్థ పొందుకున్నారు. చూసారా? అంటే పేతురు నీడ కూడా స్వస్థత కార్యాన్ని జరిగించే విధముగా నిజముగా పనిచేస్తుందంటే పేతురు ఎంత అభిషేకంతో నింపబడ్డాడో, దేవుని అభిషేకంతో, దేవుని ఆత్మతో ఆయన వాడబడ్డాడు బలమైనటువంటి పరిచారకుడుగా. ఒకప్పుడు ఇదే పేతురు ఒకప్పుడు ఏమన్నాడు తెలుసా? యేసు ప్రభు అంటే నాకు తెలియదని చెప్పేశాడు. కానీ మరణ భయం ఎప్పుడు పోయిందంటే, ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు మరణాన్ని గెలిచాడో, ఎప్పుడైతే మరణపు ముళ్ళను విరిచాడో, ఎప్పుడైతే ఆయన తిరిగి లేచాడో అప్పుడే మరణ భయం పోయింది. ఇప్పుడు ప్రభువును కలిగినటువంటి మనం కూడా అదే స్టాండ్లో ఉండాలి. గమనించాలి, ప్రభు పనిలో మనం బలంగా వాడబడాలి. ఆయన గురించి మనం చెప్పాలి, మనం ఒప్పుకోవాలి.
చాలామంది ప్రభువుని నమ్ముకుంటారు, కానీ నమ్ముకున్నానన్న సంగతి బయటికి చెప్పరు, ఒప్పుకోరు. అలా ఉండడం అనేది మంచిది కాదు, గమనించాలి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారిని మనం కలిగి ఉన్న మనం ధన్యులం, మనం ధన్యులము, ధనవంతులమై ఉన్నాం మనం అన్న మాట కూడా ఈరోజు మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే కనుక మన దగ్గర డబ్బు లేకపోవచ్చు, మన దగ్గర బిల్డింగులు లేకపోవచ్చు, కానీ అన్నిటికన్నా ఎక్కువ యేసుక్రీస్తు ప్రభు వారిని మనం కలిగి ఉన్నాం. ఇదే మనము ధనవంతులము. ధనవంతుడు లాజర్లో ఎవరు ధనవంతుడు అంటే కనుక నేను చెప్తాను కదా, లాజరే ధనవంతుడు. దేవుని మహిమ కలుగును. ధనవంతుడు ధనవంతుడు కాదు. ఎందుకంటే ఈ లోకంలో ఉన్నటువంటి ధనము పరలోక రాజ్యములోనికి తీసుకుని వెళ్ళలేకపోయింది. ఈ లోకంలో ఉన్నటువంటి ధనము పరలోక రాజ్యాన్ని రికమెండ్ చేయదు. యేసుక్రీస్తు ప్రభువారు లేకపోతే పరలోక రాజ్యంలో మనం వెళ్ళలేము. యేసుక్రీస్తు ప్రభువారు లేకపోతే మనకు పాపము నుంచి విడుదల అనేది లేదు. ఆయన రక్తము చిందించడం ద్వారానే మనకు విడుదల కార్యము జరిగింది. ఆయన రక్త ప్రోక్షణము జరిగితేనే మనకు పాపము నుంచి విడుదల జరుగుతూ ఉంది. మరి అలాంటప్పుడు ఆయన మనము సేవించాలి, ఆయన మనం ఒప్పుకోవాలి, మనస్ఫూర్తిగా మనం ఆయనను ప్రేమించాలి. నీ దేవుడైన యెహోవాను పూర్ణ మనసుతో ప్రేమించమన్నాడు ఆయన. మరి ఆయన మనం కలిగి ఉన్నాం. ఆయన తెలియదు అనేటువంటి మాట మన నోట ఉండకూడదు. పేతురు గారు మొదట్లో అలాగే అన్నారు ఆయన. కానీ తర్వాత ప్రభు తెలుసుకున్న తర్వాత ఆయన పశ్చాత్తాపడ్డాడండి. అక్కడే గొప్ప విడుదల కార్యం జరిగింది. ఇస్కరియోతు యూదా ఆయన అప్పగించేశాడు. తర్వాత పశ్చాత్తాపం వచ్చింది, కానీ ప్రభు దగ్గరికి రాలా, ఉరి వేసుకుని చనిపోయాడు. కానీ ఈ పేతురు అయితే మట్టికి ప్రభువుని చూస్తూ చాలా బాధపడ్డాడండి. నేను చాలా పెద్ద తప్పు చేశానని చెప్పేసి పశ్చాత్తాపడ్డాడు, ఒప్పుకున్నాడు తప్పును ఒప్పుకున్నాడు, విడిచిపెట్టేశాడు. తర్వాత ప్రభు పనిలో చాలా బలమైన రీతిలో వాడబడ్డాడు. అంటే పేతురు అలా అనడానికి కారణం ఏంటి, తెలియదు అనడానికి కారణం ఏంటంటే భయం అండి. భయముతోనే ఆ మాట మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మనకు అలాంటి భయం అనేది లేకుండా మనం ముందుకు సాగాలి. ఎందుకంటే దేవుడు మనకు పిరికితనం ఉండేటటువంటి ఆత్మనివ్వలేదు, దైవాత్మను, ధైర్యపరిచే దైవాత్మను మనకు అనుగ్రహించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. రోమపత్రిక 10వ అధ్యాయము 9వ వచనంలో పౌలన్న గారు చెప్తున్న మాట అదేమనగా, యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడుదువు. నీకు రక్షణ ఎప్పుడు వస్తుంది అంటే కనుక యేసును ప్రభువని నీ నోటితో ఒప్పుకోవాలి. అంత మాత్రమే కాదు, దేవుడు మృతులలో నుండి ఆయన లేపెనని నీ హృదయములందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడుదువు అని అక్కడ రాయబడింది. దేవునికి స్తోత్రం. మరి అలా మనం ఒప్పుకోవాల్సిన వారమై ఉన్నాం. యేసు నామము అన్ని నామములు కల ఉన్నతమైనటువంటి నామం అనేటటువంటి మాట కూడా మనము గ్రహించవలసిన వారమై ఉన్నాము. ఫిలిప్పీ పత్రిక 2:11 మనం గమనిస్తే, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసు క్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. ఇవన్నీ కూడా మనము తెలుసుకోవాల్సిన వారమై ఉన్నాము, ఒప్పుకోవలసిన వారమై ఉన్నాము. కాబట్టి మరి ఆయనను మనం అంగీకరించి అన్య జనులలో కూడా మనము ఆయన ఒప్పుకుంటూ మనం ముందుకు సాగవలసిన వారమై ఉన్నాము. ఇంకెంతకాలం, ఇంకెంతకాలం ఆయన తెలియదు, ఆయన తెలియదని నువ్వు అనుకుంటూ ఉంటున్నావు. వాక్యం ఇచ్చిన సహోదరి, దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎంతకాలం అలాగా నువ్వు ఉంటావు? నీ పరిస్థితి మారుతుంది. నువ్వు ధైర్యముగా ముందుకు వచ్చినట్లయితే దేవుడు ఖచ్చితంగా నీ భర్త విషయంలో కార్యం జరిగిస్తాడు, నీ బిడ్డల విషయంలో కార్యం జరుగుతుంది. ఎంతకాలం రహస్యముగా ఉంటావు? వద్దు. ఎందుకంటే కనుక దినములు చెడ్డవిగా ఉన్నవి. ప్రభు రాక ఆలస్యము లేదిక, ఆయన త్వరగా రానై ఉన్నాడు. కాబట్టి సిద్ధపాటు కలిగి మరి నీ బిడ్డలను అలాగే నీ భర్తను సిద్ధపరచుకోవాలి కదా. నువ్వు సిద్ధపరచుకోవాలంటే నువ్వు ముందుకు రావాలి ఖచ్చితముగా. అలా వచ్చి మరి ప్రభువులో బలముగా సాగుతూ నీ కుటుంబాన్ని అనగా గమనించాలి, లూదియ వలె లూదియ తను రక్షింపబడి తన కుటుంబాన్ని రక్షించుకున్న మాదిరిగా మనము కూడా మరి ఆ రీతిలోనే మన రక్షణ భాగ్యము మనం కలిగి ఉన్నాము. నీ రక్షణ భాగ్యం నువ్వు కలిగి ఉన్నావు. నీ భర్తకు నీ బిడ్డలకు కూడా ఆ రక్షణ భాగ్యం రావాలి. దానికోసం నువ్వు ఒప్పుకుని ముందుకు సాగాల్సినటువంటి బాధ్యత నీ మీద ఉన్నదనే విషయాన్ని మరి దేవుని సేవకునిగా తెలియజేస్తూ ఉన్నాను. అంత మాత్రమే కాదు, ప్రభు పనిలో మనము కూడా పాలిభాగస్తులుగా ఉండాలంటే ఆయన గురించిన వార్తను మనము చేరవేయాలి, ఇతరులకు తెలియచేయాలి. సాక్షిగా మనం అందరం కూడా నిలవబడాలి. పేతురు మరి మొదట తెలియదన్నా కానీ పశ్చాత్తాపడ్డాడు, తర్వాత బలమైనటువంటి పరిచారకుడుగా వాడబడ్డాడు. ఇప్పుడు సింహాసనం మీద గమనించాలి, యేసుక్రీస్తు ప్రభు వారు కూర్చుంటారు సింహాసనం మీద. ఆ చుట్టూ 12 సింహాసనాలు ఉంటాయి. ఆ 12 సింహాసనాల్లో ఒక సింహాసనం మీద ఖచ్చితంగా పేతురు గారు ఉంటారు. అది ఆయనకు ఉన్నటువంటి ధన్యత. మరి అలాంటి ధన్యతలో మనం కూడా వెళ్ళాలి అంటే కనుక మరి ప్రభువును మనం ఒప్పుకుంటూ అనేక మందికి మనం పరిచర్య చేస్తూ, అనేక మందికి ప్రభువును పరిచయం చేస్తూ, అనేక మందిని ప్రభువు తట్టు తిప్పేవారు మనందరం కూడా ఆయన పనిలో ఉండే ధన్యత దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభు. ప్రాముఖ్యమైన సమయంలో ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆశీర్వదించమని, శ్రమకాల ధ్యానాలలో నాయన ఉన్నటువంటి ఆశీర్వాదాన్ని ప్రభు నీ బిడ్డలకు అనుగ్రహించి, నాయన వారి జీవితాల్లో ఉన్నటువంటి బలహీనతలు, బాధలు, వ్యాధులు, ఇబ్బందులు, ఇరుకులు అన్నీ తొలగించి సమాధానం వారికి దయచేయమని యేసు నామములో అడుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.
దేవునికి స్తోత్రం. అందరికీ వందన మరణ తెలియజేస్తున్నాను. మరణాత మహిమస్వరం అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా మరి ఒక పర్యాయము ప్రభు పేర వందన మరణ తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ కార్యక్రమము ఎంతో ఆశీర్వాదంగా ఉందని, ఈ కార్యక్రమం ద్వారా ఎన్నో మేలు పొందుకున్నామని మరి మీరు అందరూ కూడా ఫోన్ కాల్ చేస్తూ ఉన్నారు. చాలా సంతోషము. ఎన్నో అద్భుత ఆశ్చర్యకార్యాలు దేవాదేవుడు ఈ కార్యక్రమం ద్వారా జరిగిస్తున్నారు. దేవుని నామమునికి మహిమ కలుగునుగాక. మరి మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క షెడ్ గురించి గతంలో మీకు చెప్పడం జరిగింది. యజమానుడు మరి దీన్ని బేరం పెట్టారని చెప్పేసి దీన్ని తీసుకుంటే ఇక్కడ ఆరాధన జరుగుతుంది, లేకపోతే మనం బయటికి వెళ్ళాలనేటువంటి పరిస్థితిని మీకు చెప్పినందుకు చాలామంది మరి సహకరించారు. కొంతమంది మరి అమౌంట్ పంపించడం జరిగింది, అలాగే ప్రార్థన చేయడం జరిగింది.
దేవుని మహాకృపను బట్టి పంపించినటువంటి అమౌంట్ కొంత అమౌంట్ మరి యజమానుడికి కట్టడం జరిగింది. ఇంకా చాలా అమౌంట్ మనము వారికి ఇవ్వాల్సి ఉంది. కనుక మరి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీకు ఎవరికైనా కనుక ప్రేరేపణ కలిగినట్లయితే కనుక మరి మీ వంతు సహకారాన్ని అందించండి. ఈ దీన సేవకునికి మీ యొక్క సహకారం అందించి ఈ సేవను మరి ముందుకు వెళ్ళేలాగా సహకరించవలసిందిగా ప్రభు పేరు తెలియజేస్తూ ఉన్నాను. మీకు ఎవరికైనా కనుక మరి ప్రేరేపణ కలిగినట్లయితే కనుక స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఆ నెంబర్కి ఫోన్పే చేయండి, లేదా ఫోన్ చేసినట్లయితే కనుక నేనే స్వయంగా మాట్లాడతాను. మీ సహకారాన్ని అందించండి. ప్రభు పనిలో మీరు కూడా పాలి భాగస్తులు కావాల్సిందిగా ప్రభు పేరు తెలియజేస్తున్నాను. అందరికీ మరణాత.